ఈరోజు మా మిత్రుడు సన్నపరెడ్డి పెంచలరెడ్డి గారు.
వేదిక మీద ఉన్న సిటీ కాంగ్రెస్ కమిటీ సభ్యులకి, మా మిత్రుడు రామశివారెడ్డి గారికి, అధికార ప్రతినిధి జిల్లా కార్యదర్శి సునీల్కి, కస్టర్ రామిరెడ్డి గారికి, ఎస్సీ ఎస్టీ చైర్మన్ రవి గారికి, రైల్వే బోర్డు మెంబర్ స్వర్ణ వెంకయ్య గారికి అందరికీ ధ ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఈరోజు ముఖ్యంగా ఈ పత్రికా విలేకరుల సమావేశం ఏర్పాటు చేసింది పెద్దలు నాకు ఈ యొక్క పా సిటీ కాంగ్రెస్ అధ్యక్ష పదవి ఇచ్చిన దాని మీద ప్రజలకు మీ అందరి ద్వారా పరిచయం చేసుకోవాలని ఒక ఆలోచనతో చేసింది. నేను పంతొమ్మిది వందల తొంభై ఐదో సంవత్సరం నుంచి సుదీర్ఘ రాజకీయాల్లో ఉన్నాను. రెండు వేల ఐదులో కాంగ్రెస్ పార్టీ అప్పుడు మా పెద్ద ఆయన రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు కాంగ్రెస్ పార్టీ కార్పొరేటర్గా ఇరవై ఏడు డివిజన్లో పనిచేశాను. ఆ రోజు నుంచి కూడా ఈ రోజు వరకు రాజకీయాల్లో ఉన్నాను. ఈ స్థాయి పదవి ఏ నాయకుడు కూడా నా పేరు ప్రపోజ్ చేసింది లేదు. ఈరోజు మా పెద్ద ఆయన ఆదాల ప్రభాకర్ రెడ్డి గారు ఆయన ఇన్ఛార్జి తీసుకున్న వెంటనే నన్ను గుర్తించి ఈ పదవికి ఆయన నన్ను ప్రపోజ్ చేసిన దానికి మీ ద్వారా ఆయనకు ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఆయన ప్రపోజల్ని గట్టిగా తీసుకుని జిల్లా అధ్యక్షుడైనటువంటి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు ఎన్నోసార్లు దీని మీద కృషి చేసి నిన్న నాకు ఆ పదవి రావడానికి ఆయన ఒక భాగస్వామి. ఆయనతో పాటు సిటీ ఎమ్మెల్యే అనిల్ కుమార్ యాదవ్ గారు, జిల్లా మంత్రి కాకాని గోవర్ధన్ రెడ్డి గారు, మా మన్న కొండిరెడ్డి రంగారెడ్డి గారు, వీళ్ళందరి కృషి వల్ల ఈరోజు ఈ పదవి నాకు వచ్చింది. వాళ్ళ యొక్క నమ్మకాన్ని నేను ఎప్పుడూ ఒమ్ము చేయనని, పార్టీ ప్రతిష్ట కోసం అన్ని విధాల సిటీ అండ్ రూరల్లో పనిచేసి పార్టీ గెలుపు కోసం, పార్టీ అభ్యర్థుల కోసం కృషి చేస్తానని చెప్పి మీ ద్వారా తెలియజేసుకుంటున్నాను. అదేవిధంగా నెల్లూరులో ప్రజలందరూ కూడా ఒక్కసారి జగన్మోహన్ రెడ్డి గారిని ఆశీర్వదించాలా ఎందుకు అనే దానికి కూడా మీరు ఆలోచించండి. అభివృద్ధి అంటే దాని నిర్వచనం మాట్లాడే వ్యక్తులకి తెలుసో లేకపోతే తెలీదో నాకు అర్థం కావట్లేదు. అభివృద్ధి అంటే ఏంటి? రాజ జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత సంక్షేమ పథకాల కోసం గతంలో ఏ బడ్జెట్ ఉందో ఆంధ్రప్రదేశ్కి ఆ బడ్జెట్తోనే రెండు లక్షల అరవై నాలుగు వేల కోట్ల పేద ప్రజల యొక్క అభివృద్ధి కోసం పనిచేసింది. అది అభివృద్ధి కాదా?
కేవలం మూడు సంవత్సరాలు ముఖ్యమంత్రి అంటే రెండు సంవత్సరాలు మాకు కరోనాలో ఎవరు కూడా ఏ కార్యక్రమం కూడా చేయలేదు, మీ అందరికీ తెలుసు. ఒక మూడు సంవత్సరాల పరిపాలనలోనే ఆర్థిక వ్యవస్థ కుంగిపోయినా రెండు లక్షల అరవై నాలుగు వేల కోట్ల రూపాయలు పేదలకు వాళ్ళ యొక్క అభివృద్ధి కోసం ఖర్చు చేసింది అభివృద్ధి కాదా అని అడుగుతున్న కాంగ్రెస్ పార్టీని.
రాష్ట్ర ముఖ్యమంత్రి గౌరవనీయులు శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి ఆశీస్సులతో రాజ్యసభ సభ్యులు వైఎస్ఆర్సీపీ nellore జిల్లా అధ్యక్షులు గౌరవనీయులు శ్రీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు, nellore పార్లమెంటు సభ్యులు, nellore రూరల్ నియోజకవర్గం ఇన్ఛార్జి గౌరవనీయులు శ్రీ ఆదాల ప్రభాకర్ రెడ్డి గార్ల సహకారంతో నన్ను వైఎస్ఆర్సీపీ nellore నగర అధ్యక్షులుగా నియమించినందుకు ధన్యవాదములు. హార్దిక శుభాకాంక్షలు. మా ప్రియతమ నాయకులు Andhra Pradesh edible oil trade owners association అధ్యక్షులు గౌరవనీయులు శ్రీ సన్నపురెడ్డి పెంచలరెడ్డి గారు nellore నగర వైఎస్ఆర్సీపీ అధ్యక్షులుగా ఎన్నికైన శుభ సందర్భంగా వారికి మా హార్దిక శుభాకాంక్షలు. ఇట్లు సన్నపురెడ్డి పెంచలరెడ్డి, వేలూరు శ్రీధర్ రెడ్డి, కువ్వకొల్లు బాబ్జీ యాదవ్.
కరోనాలో రెండు సంవత్సరాల్లో పక్క రాష్ట్రంలో మనం ఏర్పడిన ఐదు పది సంవత్సరాల్లోనే ఆర్థికంగా ఇబ్బందుల్లో ఉన్న పక్క రాష్ట్రంలో జీతాలు ఇచ్చేదానికి ఒక రాష్ట్రం ట్వంటీ పర్సెంట్ కట్ చేసింది ఉద్యోగస్తులకి, ఒక రాష్ట్రం టెన్ పర్సెంట్ కట్ చేసింది. మా నాయకుడు ఉద్యోగస్తులకి ఎక్కడా కూడా పైసా కట్ చేయకుండా జీతాలు ఇచ్చిన ఘనత జగన్మోహన్ రెడ్డి గారిది. అది అభివృద్ధి కాదంటారా? ఇరవై వేల కోట్లు పోర్టు ఖర్చు పెట్టాం, రికార్డు చెప్తుంది. గత గతంలో ఎవరైనా పోర్టుల కోసం ఖర్చు పెట్టారా? అది అభివృద్ధి కాదా? పదిహేడు మెడికల్ కాలేజీలు ఇచ్చాడు, అందులో ఐదు కేజీ ఐదు మెడికల్ కాలేజ్ ఓపెన్ చేశాడు, అది అభివృద్ధి కాదా? ఈ కాంగ్రెస్ పార్టీ ఎక్కడ అభివృద్ధి చేయలేదు చెప్పానండి. గతంలో మనం నేను కూడా పేపర్లో చూసా, పోలవరం కట్టలేదు, వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఉంటే అరవై శాతం పనిచేస్తే ఈ రెండు పార్టీలు కూడా ఆ నలభై శాతం పూర్తిగా చేయలేకపోయింది అనేది కాంగ్రెస్ అభియోగం. నేను ఒకటి అడుగుతున్నా, రాజశేఖర రెడ్డి గారు ఐదు సంవత్సరాల్లో ముఖ్యమంత్రిగా ఉండి అరవై శాతం పోలవరం పనులు పూర్తి చేసిన ఘన చరిత్ర మా నాయకుడిది రాజశేఖర రెడ్డిదే. దాంట్లో ఎవరైనా సరే ఒప్పుకొని తీరాల్సిందే. ఆయన సంపాదించిన సంపాదనని ఆయన కేవలం రెండోసారి మూడు నెలలు నాలుగు నెలలకి ఆయన మాకు దూరం అయినప్పుడు నాలుగు సంవత్సరాల ఏడు నెలలు ఇదే కాంగ్రెస్ పార్టీ ఆంధ్రాన్ని పరిపాలించిందా లేదా? ఈ ఇదే కాంగ్రెస్ పార్టీ నాలుగు సంవత్సరాల ఏడు సంవత్సరాలు పరిపాలిస్తే గతంలో మా నాయకుడు చేసిన అరవై శాతం పనులు నలభై శాతం పనులు ఈ నాలుగు సంవత్సరాల ఏడు నెలలకు ఎందుకు పూర్తి చేయలేదు కాంగ్రెస్ పార్టీ చెప్పాలి. ఈరోజు ప్రచారం చేసి కాంగ్రెస్ పార్టీని అడుగుతున్నా, నాలుగు సంవత్సరాల ఏడు నెలలు ముప్పై శాతం పనులు పూర్తి చేయని ఘన చరిత్ర ఉన్న మీరు మమ్మల్ని అడిగిస్తే ప్రశ్న మీకు హక్కు ఉందా అని అడుగుతున్నాను నేను.
ముప్పై శాతం ఇద్దరు ముఖ్యమంత్రులు ముప్పై శాతం పనిచేయలేదు కాంగ్రెస్లో. రాజశేఖర రెడ్డి గారు అరవై శాతం పనిచేశారు మీరే చెప్తున్నారు. మరి అప్పుడు కూడా పోలవరం మన ఆంధ్ర రాష్ట్ర ప్రాజెక్టు, మన ఆంధ్ర రాష్ట్రం విడిపోయిన తర్వాత పోలవరాన్ని జాతీయ పార్టీ కింద డిక్లేర్ చేశారు. జాతీయ పార్టీ కింద డిక్లేర్ చేసినప్పుడు ఆంధ్రప్రదేశ్ నిధులు పెట్టి ఖర్చు పెడితే జాతీయ పార్టీ మళ్ళా శాంక్షన్ చేస్తుందో లేదో ఒక అనుమానం మనకు. దానికోసం దాన్ని జాతీయ పార్టీ నిధుల కోసం ఆలోచించి పనులు జరుగుతున్నాయి. గత ప్రభుత్వం కన్నా డేటాలకు తీసుకోండి, జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి అయిన తర్వాత పోలవరానికి ఎన్ని వేల కోట్లు ఎన్ని వేల కోట్లు ఖర్చు పెట్టాడు. ఏదైనా సరే ప్రతిపక్షాలు కానీ కాంగ్రెస్ పార్టీ కానీ నింద వేసేటప్పుడు మీ కాడ రికార్డు చూపించి గతంలో మేము ఇది చేశాం, ఇప్పుడు నువ్వు ఇది చేయలేకపోయావు అని ఒక కాగితం ముక్క చూపించగలరా? మేము అభివృద్ధి చేస్తామో నువ్వు అభివృద్ధి చేసావో రికార్డు అడగండి, రికార్డు తీసుకొని ప్రజలకు చెప్పండి. ప్రజలకు అడగపోతే రోజుకొక మీటింగ్లో అబద్ధం చెప్తూ చెప్తూ పోతే కొంతమంది ప్రజలైనా నమ్మతారనే విశ్వాసంతో వాళ్ళు ప్రచారం చేస్తున్నారు తప్ప గతంలో ఏ ముఖ్యమంత్రి కూడా, నిన్నే విన్నాను ఒక పెద్ద ఆయన చెప్తున్నాడు, మనకు పదిహేడు మంది ముఖ్యమంత్రులు అంట. పదిహేడు మంది ముఖ్యమంత్రులు ఆంధ్రప్రదేశ్ పరిపాలిస్తే మూడు సంవత్సరాల్లో ఇన్ని సంక్షేమ పథకాలు ఇచ్చి ఇన్ని అభివృద్ధి చేసి చరిత్ర సృష్టించింది ఒక జగన్మోహన్ రెడ్డి గారే. ఒక్కసారి ఆలోచించండి, రాష్ట్రాన్ని తిరిగి మనం అభివృద్ధి పదంలో నడిపించుకోవాలి. ప్రజలందరూ మీ ద్వారా అప్పీల్ చేస్తున్నాను, ప్రజలందరూ మహిళలందరూ జగన్మోహన్ రెడ్డి గారిని ఇంకొకసారి ఆశీర్వదించండి. అందులో భాగంగా nellore రూరల్లో మా నాయకుడు ప్రభాకర్ రెడ్డి గారిని ఆశీర్వదించి అత్యధిక మెజార్టీకి ప్రజలందరూ సహకరించాలని కోరుకుంటున్నాను. nellore పార్లమెంటు సభ్యులు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు స్వామిడు, ఇద్దరు ప్రభాకర్ రెడ్లు వివాదాస్పదులు, అభివృద్ధి ధ్యేయంగా పనిచేసేవాళ్ళు. ఇద్దరు ప్రభాకర్ రెడ్డిని nellore జిల్లా ప్రజలు అందరూ ఆశీర్వదించి, nellore రూరల్ ప్రజలు, ఏడు నియోజకవర్గ ప్రజలు ఆశీర్వదించి అఖండ మెజార్టీతో గెలిపించాలని మీ ద్వారా nellore ప్రజలందరినీ కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.